మనందరికి తెలిసినటువంటి పాట యేసు రక్తము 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 పాట. అది ఏ విధంగా హార్మోనియం వాయించుకొని నేర్చుకుంటాం. ఇక్కడి నుంచి యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము మన యేసయ్యా రక్తము, అమూల్యమైన రక్తము మన యేసయ్యా రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ఇది పల్లవండి. మరి చరణం.
కొత్త టైడ్ తొలగిస్తుంది టీ, నూనె మరియు గ్రేవీ వంటి మొండి మరకలను ఇప్పుడు.
పల్లవండి. మరి చరణం. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, బహు దుఃఖములో మునిగెనే చెమట రక్తముగా మారెనే, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ఇదండి పాట. ఈ పాట మనం ప్రాక్టీస్ చేసిన తర్వాత అన్ని అలతో కలిపి పల్లవి చరణం పాడుకుంటే ఏ విధంగా ఉంటుందంటే, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర రక్తము మన యేసయ్యా రక్తము, అమూల్యమైన రక్తము మన యేసయ్యా రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్యా రక్తము, బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ఇది ఈ పాట అండి. ప్రాక్టీస్ చేసినట్టయితే మనం బాగా ఒక మూడు రోజుల పాట నేర్చుకోవచ్చు.